Shri Sathya Sai జిల్లా ధర్మవరం ఉగ్ర కదలికలపై అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నూర్ మహమ్మద్ పై దేశద్రోహం కేసు నమోదు చేశారు. ఉపా చట్టం కింద ధర్మవరం వన్ టౌన్ పిఎస్ లో కేసు నమోదు చేశారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడంటూ గుర్తించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఉగ్ర కదలికలపై అధికారులు దర్యాప్తును ముమ్మరం చేసినట్టుగా తెలుస్తోంది. నూర్ మొహమ్మద్ పై దేశద్రోహం కేసు నమోదు చేశారు. ఉపా చట్టం కింద ధర్మవరం వన్ టౌన్ పిఎస్ లో కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారని గుర్తించారు. అలాగే నూర్ మొహమ్మద్ సోషల్ మీడియా అకౌంట్స్ ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారని గుర్తించారు అధికారులు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఉగ్ర కదలికలపై అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారని గుర్తించారు అధికారులు. నూర్ మొహమ్మద్ అలాగే దేశద్రోహం కేసు నమోదు చేశారు. నూర్ మొహమ్మద్ కి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఎటువంటి కదలికలు కదలికలు ఉన్నాయన్న నేపథ్యంలో అయితే విచారణ కొనసాగుతుంది. ఉపా చట్టం కింద ధర్మవరం వన్ టౌన్ పిఎస్ లో కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఉగ్ర కదలికలపై అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నూర్ మొహమ్మద్ పై దేశద్రోహం కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఉపా చట్టం కింద ధర్మవరం వన్ టౌన్ పిఎస్ లో కేసు నమోదు చేశారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని గుర్తించారు. నూర్ మొహమ్మద్ పాకిస్తాన్ కు చెందిన సోషల్ మీడియా గ్రూపుల్లో చాటింగ్, ఫోన్ కాల్స్ చేసినట్టుగా ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. గత మూడు రోజుల క్రితం నూర్ మొహమ్మద్ ను ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టినట్టుగా తెలుస్తోంది. దీంతో ధర్మవరంలోని నూర్ మొహమ్మద్ నివాసంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. నూర్ మొహమ్మద్ ఓ హోటల్లో వంట మాస్టర్గా పనిచేస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఇక ఇటీవల కుటుంబంతో గొడవ పడిన నూర్ ఇంటి నుంచి వెళ్లిపోయి ఒంటరిగా ఉంటున్నారు. అతడి దగ్గర పదహారు సిమ్ కార్డ్స్ ను గుర్తించారు అధికారులు. నూర్ సోషల్ మీడియా అకౌంట్స్ పై ఆరా తీస్తున్నారు.